అలానే మీ బెస్ట్ ఫ్రెండ్ నవీన్ అక్క ఉన్నారు కాబట్టి ఒక్కసారి ఫోన్ చేసి నాకు అర్జెంటుగా ఒక 50,000 కావాలి, సడన్గా ఒక ప్రాబ్లం వచ్చిందని ఫోన్ చేయాలి. నవీన్ అక్క ఎలా రియాక్ట్ అవుతుంది చూద్దాం.
సరే ఫోన్ చేద్దాం. హలో.
Hi, how are you?
hello అక్క. అక్క నాకు ఒకసారి అర్జెంటుగా ఒక 50,000 ఇవ్వా?
Okay.
Okay.
Hello
నా చేస్తున్నా, 1 మినిట్ రా.
హలో హలో, ఏంట్రా మనది ఏ బ్యాంక్? అయ్యయ్యో, ఇప్పటి వరకు నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నవీన్ అక్కకి ఫోన్ చేయాలని తెలియదు, ఇప్పుడే తెలిసింది.
అది శ్రీవాణి ఎక్స్క్లూజివ్ బ్యాంకర్ అది.
అవునా అక్క, ఎందుకు ఏంటి అని కూడా అడగవా అక్క నువ్వు?
అంటే నాకు ఎప్పుడైనా అవసరం వస్తే నాకు ఎందుకు ఏమిటి అలా అడగకుండా, అబ్బా దీనికి ఒక 10,000 తక్కువైనా కానీ టక్కున ట్రాన్స్ఫర్ అయ్యి కనిపిస్తారు నా అకౌంట్ లో.
శ్రీవాణికి ఫోన్ చేస్తేనా?
అంటే అడగకుండానే.
అడగకుండానే?
ఇది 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 కావాలి కానీ 10,000 లేవే నా దగ్గర, అందుకే కొనలేదంటే అవునా ఇంకో ఇప్పుడు కొనుక్కోపో అంటది అలా.
అంతేనా?
అయ్యా.
అసలు ఎందుకని ఒక్క మాట కూడా అడగకుండా ఓకే పంపిస్తున్నాను అంటే అసలు ఏంటమ్మా మీ బాండింగ్? ఇలాంటి ఫ్రెండ్ ఒకళ్ళు నాకు దొరకాలబ్బా.
గాడ్ బ్లెస్ you with మంచి మొగుడు, మంచి ఫ్రెండ్.
మొగుడు కాకుండా ఫ్రెండ్ ఓకే. అక్క ఎలా ఉన్నావు?
సూపర్ రా, సూపర్. నువ్వు
నేను చాలా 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 బాగున్నాను.
చాలా బాగా చేస్తున్నావు ఇంటర్వ్యూస్, అదరగొట్టేస్తున్నావు.
Thank you అక్క, thank you.
మా ఫ్రెండ్ జాగ్రత్త అమ్మ, మంచి క్వశ్చన్స్ అడుగు.
మీ ఫ్రెండే నన్ను చేసింది, నేను మీ ఫ్రెండ్ అని చేయలే. అబ్బా thank you అక్క, thank you so much.
చెప్పంపించా కొంచెం వర్ష కూడా అవకాశం.
Bye అక్క.
Bye bye.
ఒరే ప్రతి ఒక్కరు ఇలాంటి ఫ్రెండ్ ఒకరిని పెట్టుకోండి రా, ఎందుకు ఏంటని కూడా అడగలేదు. ఓకే కొడుతున్నా అంట. అసలు ఏంటి శ్రీవాణి ఇంత మంచి బాండింగ్?
Please be genuine.
అబ్బా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్ ఉండాలంటే మనం నమ్మకంగా ఉండాలి. మొత్తానికైతే శ్రీవాణి మా వాళ్ళని ఫుల్ ఎంటర్టైన్ చేసావు, మమ్మల్ని చాలా మోటివేట్ చేసావు.
నిజంగా ఎంటర్టైన్ అయ్యారా? But okay, no problem. మా వర్ష ఇంటర్వ్యూ కాబట్టి నేను ఇక్కడ వరకు వచ్చా. డెఫినెట్గా చూసా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది బోరింగ్ అని నాకు తెలుసు.
బోరింగ్ అనిపించదు, ఇది కరెక్టే కదా, ఇది కరెక్టే కదా అనిపిస్తుంటుంది.
బట్ అనిపిస్తే హ్యాపీయే, బట్ బోర్గా కనుక ఫీల్ అవుతే అలా కమెంట్స్ మాత్రం పెట్టకండి.
Sreevani thank you so much big టీవీకి పిలవగానే ఈ కిసిక్ టాక్స్కి వచ్చినందుకు. నాకు తెలుసు నువ్వు ఫుల్ బిజీగా ఉన్నావు, సీరియల్స్ అని అదని ఇదని, సో అడగగానే నా కోసం వచ్చినందుకు, కిసిక్ టాక్స్ కోసం.
ఎంత బిజీగా ఉన్నా పిలిచింది అక్కడ మా ఫ్రెండ్ వర్ష, సో డెఫినెట్గా వస్తాను.
ఎలా అనిపించింది కిసిక్ టాక్స్కి రావడం?
బాగుంది, సరదాగా ఒక ఫ్రెండ్తో ఇలా జెన్యూన్ డిస్కషన్, క్యాజువల్ డిస్కషన్ అనేది ఎప్పుడు బాగుంటుంది. ఎప్పుడు ఏ మంచి పాయింట్స్ అనేది ఎవరు వింటారో తెలియదు, ఏ ఒక్కరన్నా కొంచెం దానికి ఇన్స్పైర్ అయ్యి చేంజ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట, అంతే.
చేంజ్ అవుతాయి. అవును అబ్బా మొత్తానికైతే నాకైతే చాలా చాలా హ్యాపీ. నాకంటే చాలా మంచి సీనియర్, నేనే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను శ్రీవాణి.
అయ్యో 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 అయ్యో, ఇప్పుడు ఇలా అన్నావంటే నేను నిజంగా నీ వయసు చెప్పేస్తాను.
శ్రీవాణి నా సెకండ్ మదర్ లాగా.
అయ్యో!
ఎందుకంటే హైదరాబాద్ నేను వచ్చినప్పుడు, నేను ఫస్ట్ సీరియల్ చేసినప్పుడు నన్ను గైడ్ చేయడం కానీ, చెప్పడం కానీ, ఇలా కాదు ఇలా చేయాలి అని చెప్పడం కానీ, ఈ రోజు నేను ఇక్కడ వరకు వచ్చానంటే 50% శ్రీవాణి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉంటారు. రాజనందిని అన్నా నువ్వు కూడా.
నేనేం చెప్పానో లేదో నాకు నిజంగా తెలియదండి. బట్ వర్ష అనే అమ్మాయి చాలా హార్డ్ వర్కర్. ఒక చాలా చిన్న ప్లేస్ నుంచి వచ్చి తను ఇక్కడ ఈ రేంజ్లో ఇలా కూర్చొని ఇంత చక్కగా మోల్డ్ అయి ఉందంటే నిజంగా నీ హార్డ్ వర్క్కి హ్యాట్స్ ఆఫ్. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఈ అమ్మాయి పార్టీస్ కానీ ఇదని బయటికి అసలు రాదు. ఎందుకంటే మేమందరం ఎంత హ్యాంగ్ ఓవర్ అవుతామో ఈ అమ్మాయి కలవడం కూడా చాలా తక్కువ అండి. బట్ ఎప్పుడన్నా వస్తే మా ఇంటి వరకు మీ వరకే వస్తానని వస్తుంది కదా. సో ఆ నమ్మకాన్ని నేను తనకి ఇచ్చానన్న విషయం మాత్రం నాకు హ్యాపీగా ఉంది. సో ఎప్పుడైనా లైఫ్ టైం ఎప్పుడు ఏదున్నా హ్యాపీగా మా ఇంటికి రావచ్చు. మీ అన్నయ్య ఉన్నారు.
అది మీ ఇల్లు కాదమ్మా, మన ఇల్లు. Okay,
Very good, God bless you. నువ్వు అనుకున్న goals అన్ని కూడా రీచ్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you, thank you so much Sreevani.
Thank you so much.
లైఫ్లో నువ్వు అనుకున్నవన్నీ నీకు దగ్గరగా రావాలి.
త్వరలో నీకు దగ్గరుండి మేము పెళ్లి చేయాలని కోరుకుంటున్నాం.
తొందరలో నేను రాజనందినికి దగ్గరుండి పెళ్లి చేయాలి.
నేను దగ్గరుండి ఫస్ట్ నేను వర్షకు పెళ్లి చేయాలని కోరుకుంటున్నా.
నెక్స్ట్ మళ్ళీ మనం తొందరలోనే కలుద్దాం. Thank you so much వచ్చినందుకు.
Thank you Varsha.
Thank you.
And చూసిన వాళ్ళందరూ కూడా బోర్ అని ఫీల్ అవ్వకుండా మళ్ళీ ఈవిడ ఎందుకు పిలిచారబ్బా అని అనకుండా ప్లీజ్ నచ్చితే చూడండి, లేదంటే కమెంట్ పెట్టకుండా అలా వెళ్ళిపోండి అంతే.
నచ్చినా నచ్చకపోయినా చూడండి, ఎందుకంటే నా Sreevani. Okay,
బాగా చెప్పావు. Thank you so much.
thank you Sreevani. I love you, love you too.
Love you too. Bye.
Thank you, bye. Sreevani అంటే అమ్మో శ్రీవాణి గారికి అందులో ఫ్లాట్ ఉంది, ఇందులో ఫ్లాట్ ఉంది, అట్లా ఇట్లా అంటూ ఉన్నారు.
దీని గురించి కూడా నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఎస్ అండి, నేను క్వార్టర్స్లో పుట్టి పెరిగాను. నేను మా ఆయన సంపాదించుకుంటే కానీ మా ఇల్లు రన్ అవ్వదన్నమాట.
అవును,
మేము అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాం. ఎప్పుడైతే యూట్యూబ్ పెట్టామో మాకు ఎక్స్ట్రా ఇన్కమ్. ఇప్పుడు చాలామంది జాబ్ చేసే వాళ్ళకి బోనస్లు వస్తాయి కదా, మాకు అలా యూట్యూబ్ వచ్చిందనమాట.
అసలు ఫస్ట్ యూట్యూబ్లో మీకు వచ్చిన మనీ ఎంత?
ఫస్ట్ నాకు వచ్చింది 10,000. సో అలా ఒక 1.5 మంత్కి ఏమో 30 lakhs తీసుకున్నాను.
కానీ అప్పుడు వచ్చినంత యూట్యూబ్లో ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి శ్రీవాణి. ఇప్పుడు వరకు మీ ఆస్తి ఎంత ఉంది శ్రీవాణి?
మా పాప పేరు మీద మా మావయ్య గారిది ఒక 2 acres land ఉంది. అందులో మాకు 300 గజాలు మాత్రం ఉంది.
ఆస్తి తగాదాల్లో మీ వదిన గారు ఏదో ఒక పెద్ద ప్రాబ్లం చేశారు.
అవును, అది ఇంకా రన్ అవుతుంది.
ఎందుకు శ్రీవాణి అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది?
ఏం చెప్తాను,
కానీ చాలా ఆ టైంలో నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు, వర్క్లో బిజీగా ఉండి.
ఇబ్బంది పడ్డానంటే వర్క్ నా పని నేను చేసుకుంటే సొంత వదిన కొట్టింది, మ్యాగీ తింటూ మ్యాగీ స్పూన్తో కాల్చింది.
మరి మొత్తం న్యూస్ ఛానల్ మొత్తం
న్యూస్ ఛానల్ అదే చెప్తున్నా, నాకు అప్పటి నుంచే న్యూస్ ఛానల్స్ మీద ఇంట్రెస్ట్ పోయింది. నిజంగా నేను ఏమైనా హింసించుంటే చెప్పండి, నిజంగా మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉంటే చెప్పండి.